హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. Chandrababu Naidu గారి సూపర్ సిక్స్ పథకాల్లో మరొక పథకం అమల్లోకి అయితే రాబోతుంది. అయితే ఈసారి వచ్చేటువంటి పథకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకైతే రాబోతుంది అనమాట. సో ఆ పథకం ఏంటంటే ఆడబిడ్డ నిధి పథకం అండి. ఈ పథకానికి సంబంధించి కొన్ని వివరాలు అయితే అందాయి. నేను మీకు ఈ వీడియో ద్వారా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. అలానే మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇది ఎంతో మేలు కలిగించేటువంటి పథకంగా అయితే చెప్పుకోవచ్చు అనమాట. సో పూర్తి వివరాలు అందిస్తాను, ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అలానే రీసెంట్గా జరిగినటువంటి ప్రతి మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పీ ఫోర్ను లింక్ చేస్తామని చెప్తున్నారు. ఈ పీ ఫోర్ను లింక్ చేయడం వల్ల ఏం జరుగుతుంది అనేది, ఎవరికి బెనిఫిట్ అనేది రాబోతుంది అనేది కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా అయితే అందించడం జరుగుతుంది. ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు. ప్రతి విషయాన్ని క్లుప్తంగా వివరిస్తాను, ఓకేనా? ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లో కనుక వచ్చినట్లయితే రీసెంట్గా న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అనేది పబ్లిష్ అయిందనమాట. ఆడబిడ్డ నిధి పథకం త్వరలోనే అమలు అని చెప్పారు. సో కూటమి ప్రభుత్వం ముమ్మర కసరత్తు అయితే చేస్తుందన్నమాట. సో మహిళలకు సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటైనటువంటి ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలుకు సంబంధించి త్వరలోనే గ్రీన్ సిగ్నల్ రావచ్చు అని చెప్తుంది. సో దీనికి సంబంధించి ఆన్లైన్లో దరఖాస్తులు తీసుకునేందుకు వెబ్ పేజ్ను డెవలప్ చేస్తున్నట్లు సమాచారం కూడా అందించిందండి. ఈ వెబ్ పేజ్ డెవలప్ అయిన వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తులు అనేటివి స్వీకరిస్తాం, లేదా మీ సేవా కేంద్రాల ద్వారా లేదా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే అప్లికేషన్స్ అనేటివి తీసుకుంటామని చెప్తోంది. అయితే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రీసెంట్గా జరిగినటువంటి మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ను లింక్ చేస్తామని చెప్తున్నారు. ఈ పీ ఫోర్ని లింక్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ ప్రభుత్వం గుర్తించినటువంటి ఇరవై శాతం మంది అర్హులను ప్రభుత్వము ఆడబిడ్డ నిధి పథకానికి అయితే లింక్ చేయడం జరుగుతుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుపేదలను గుర్తించడానికి కొరకు రాష్ట్ర ప్రభుత్వము పీ ఫోర్ సర్వే అనేది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే నిర్వహించడం జరిగిందనమాట. ఈ పీ ఫోర్ అంటే ఏంటంటే ఇక్కడ మనము ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేది చూద్దామండి. సో నేను ఆల్రెడీ సో మీకోసం అయితే తీసుకొచ్చాను అనమాట. ఈ పీ ఫోర్ అంటే ఏంటంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. ఈ పీ ఫోర్ ద్వారా అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుపేదలకు సో సహాయం అనేది అందిస్తాము. సో మేము ధనికుల ద్వారా వాళ్ళకి హెల్ప్ చేస్తాము, అదేవిధంగా ప్రభుత్వ పథకాలను వాళ్ళకి వచ్చేటట్లు చేస్తామని చెప్పి ఈ ఈ సర్వే అయితే నిర్వహించడం జరిగిందనమాట. ఆల్రెడీ పీ ఫోర్ సర్వేలో భాగంగా సో బంగారు కుటుంబాలకైతే ఇరవై శాతం మంది కుటుంబాలను అయితే గుర్తించి ఉంది గవర్నమెంట్. ఈ ఇరవై శాతం మందికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని వర్తింపజేసేటట్లు చేస్తామని చెప్పి, అదేవిధంగా ఈ నిరుపేద కుటుంబాలకు మేము వివిధ రకాలుగా వివిధ ప్రోగ్రాంలు కండక్ట్ చేసి వారిని సో మేము ఆదుకుంటామని చెప్పి చెప్తుందన్నమాట. అలానే ఈ పీ ఫోర్లో భాగంగానే టెన్ పర్సెంటేజ్ ధనికులను కూడా మన రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళని గుర్తించడం జరిగిందనమాట. ఎక్కువగా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు ఎన్ఆర్ఐలు ఉంటారు కదా, సో వాళ్ళలో పది శాతం మందిని గుర్తించింది. వీరి ద్వారా సో ఈ పది శాతం ధనికుల ద్వారా ఈ బంగారు కుటుంబాలు ఏవైతే ఇరవై శాతం గుర్తించి ఉన్నాయో పీ ఫోర్ సర్వే ద్వారా సో వారికి కూడా వారి ద్వారా కూడా హెల్ప్ చేస్తాము. అలానే ప్రభుత్వ పథకాలకు అవకాశం కల్పిస్తామని చెప్తున్నారు. అందులో భాగంగానే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేస్తాం వారికి కూడా అని చెప్పారు. అంటే ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి దాదాపు ఇరవై శాతం మంది లబ్ధిదారులను ప్రభుత్వం పీ ఫోర్ సర్వే ద్వారా గుర్తించిందని మనం ఇక్కడ మాట్లాడుకోవచ్చు. అయితే ఈ పథకానికి సంబంధించినటువంటి కొన్ని వివరాలను నేను మీకు తెలియజేస్తానండి. వివరాలంటే ఏం లేదు, ఈ పథకానికి సంబంధించిన అర్హతలు ఏ విధంగా ఉంటాయనేది నేను మీకు ఇప్పుడు క్లియర్గా అయితే చెప్తాను. సో ఈ పథకానికి సంబంధించిన అర్హతలు మన యొక్క పొరుగు రాష్ట్రాలు అయినటువంటి కర్ణాటక మరియు తెలంగాణలో అమల్లో అయితే ఉన్నాయన్నమాట. సో తెలంగాణలో ఇంకా అమల్లోకి అయితే రాలేదు కానివ్వండి, కర్ణాటకలో మాత్రం ఈ పథకం మహాలక్ష్మి స్కీమ్ కింద అయితే ఉందన్నమాట. అక్కడ ఉన్నటువంటి కొన్ని అర్హతలను అయితే బేస్ చేసుకొని ప్రభుత్వము సో ఈ రూల్స్ అనేవి పెట్టవచ్చు. సో ఇవన్నీ కూడా కన్ఫర్మ్ అని నేను చెప్పలేను, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి రిఫరెన్స్ తీసుకొని, అంటే ఆ పథకం ఏ విధంగా అమల్లో ఉందో ఆ రిఫరెన్స్ తీసుకొని మనకు ఈ పథకాన్ని మేనిఫెస్టోలో చేర్చినట్లు సమాచారం. సో కాబట్టి కొంత సమాచారాన్ని అక్కడ తీసుకుంటారు కాబట్టి సో నేను మీకు ఇప్పుడు అర్హతలు ఏ విధంగా ఉంటాయనేది చెప్తాను, వినండి. సో ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన అర్హతలు ముఖ్యంగా సో వయసు విషయానికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఖచ్చితంగా పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉండాలి. సో అదేవిధంగా వివాహితులైనటువంటి వారికి మాత్రమే అవకాశం అనేది కల్పిస్తామని చెప్తున్నారు. అలానే రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ పథకం వచ్చేటట్లు చేస్తామని చెప్తున్నారు అనమాట. ఈ లెక్కను చూసుకున్నట్లయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది జరిగి ఉంది. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ డేటాను కూడా ఇక్కడ లింక్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ లేడీస్ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నివాసితులై లొకాలిటీ అనేది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉండాలన్నమాట. అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది రావడం జరుగుతుంది. ఇక్కడకు మాత్రమే మనకు తెలిసినటువంటి అర్హతలు అయితే ఉన్నాయి. ఇకపోతే ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల లెక్కన సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే విడుదల కావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా సో మహిళలు ఎవరైతే ఉన్నారో వారు అకౌంట్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఆ అకౌంట్కి డీబీటీ విధానంలో లింక్ అయ్యే విధంగా, అంటే ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకొని ఆధార్ సీడింగ్ అనేది చేసుకొని ఉండాలి. ఎందుకంటే డబ్బులు అనేవి డీబీటీ విధానంలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ విధానంలో అకౌంట్లోకి డబ్బులను ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మహిళలు సో అకౌంట్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలన్నమాట. సో అదేవిధంగా ఇక్కడ ఆన్లైన్లో దరఖాస్తులు అనేవి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి సో ఆన్లైన్లో దరఖాస్తులు తీసుకున్నప్పుడు దీనికి సంబంధించి ఒక వెబ్ పేజ్ కూడా డెవలప్ చేస్తున్నారు అనే సమాచారాన్ని కూడా అందించారు. సో త్వరలోనే మనకు వెబ్ పేజ్ అందుబాటులోకి అయితే వస్తుందనే సమాచారాన్ని ఇక్కడ మీరు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ ఆర్టికల్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో త్వరలోనే వెబ్ పేజ్ అనేది అందుబాటులోకి అయితే వస్తుంది. సో మీ సేవా కేంద్రాల ద్వారా కూడా ఆన్లైన్లో దరఖాస్తులు అనేటివి చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో ఈ విధంగా అయితే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి వివరాలు అయితే అందాయి. సో నేను ఏదైనా సమాచారం వచ్చినప్పుడు తప్పకుండా అన్ని వివరాలను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తాను వీడియోలలో. మీకు ఈ కంటెంట్ నచ్చుతుంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు తెలియజేస్తానండి. ఓకేనా? సో ఈ విధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి p four లింక్ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి ఈ వీడియోని అయితే నేను తీసుకువచ్చాను. సో దీనికి సంబంధించిన ప్రూఫ్ అనేది నేను ఇక్కడ వీడియో మీద అయితే డిస్ప్లే చేయవచ్చు. కాకపోతే మనకు స్ట్రైక్స్ అనేటివి వస్తాయి కాబట్టి మీరు ఉగాది రోజున సో రీసెంట్గా జరిగినటువంటి సభలలో కూడా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు కూడా మీరు వినవచ్చు. సో వాటిని నేను ఇక్కడ చూపించే ప్రయత్నం అయితే చేయడం లేదు, ఎందుకంటే స్ట్రైక్స్ వస్తుంది, సో చాలా ఇబ్బంది అయితే అవుతుంది అనమాట. సో ఇది ఫైనల్గా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి అర్హులను ఆల్రెడీ ప్రభుత్వం ఇరవై శాతం మందిని అయితే గుర్తించిందని సో మీకు వివరంగా తెలియజేయడం కొరకు ఈ విధంగా అయితే మీ ముందుకైతే వచ్చాను. ఓకేనా? అయితే మీరు p four సర్వేలో పాల్గొన్నారా లేదా, అసలు మీకు ఈ సర్వే జరిగిందా లేదా అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, చూద్దాం సో ఎంతమంది పాల్గొన్నారు లేదనేది. సో అర్హతలకు సంబంధించి ఇప్పుడు నేను మీకు చెప్తున్నానండి. సో నేను చెప్పినటివి పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి రెఫరెన్స్ తీసుకొని మాత్రమే చెప్పాను. సో మన గవర్నమెంట్ రూల్స్ అనేటివి చేంజ్ చేస్తే చాలా మంచి అవకాశం అని చెప్పవచ్చు అనమాట మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు. ఓకేనా? సో ఇంకా ఏమైనా అప్డేట్స్ రావచ్చండి, తప్పకుండా తెలియజేస్తాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అన్నింటినీ కూడా తెలియచేయడం జరుగుతుంది. ఓకేనా? Thank you for watching.